Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఒక అద్భుతమైన టమాటా ఆలు కూర చూపించబోతున్నాను. సూపర్ ఉంటుంది. ఇప్పుడు దీనికోసం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. దీనికి కొంచెం ఎక్కువ ఉండాలి ఆయిల్. ఇది అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి అద్దరిపోయే టేస్ట్ ఉంటుంది. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కనిద్దాం. దీనిలోకి బంగాళదుంప పీల్ తీయ అవసరం లేదు. ఇది ఇలా ఈ నైఫ్ని తిరగేసి ఇట్టన్నామనుకో, చూడండి ఎంత చక్కగా దుంప వేస్ట్ కాకుండా పైన దీని వరకు చక్కగా లేసి వచ్చింది అన్నమాట. ఇట్ట నేను దుంపలో ఇలా క్లీన్ చేస్తా. ఇప్పుడు దీనిలోకి తాలింపు గింజలు అవన్నీ ఏమి అవసరం ఉండదు. కరివేపాకు కొంచెము, ఉల్లిపాయలు ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు వీటిని కొంచెం ట్రాన్స్పరెంట్గా, అదే గోల్డెన్ బ్రౌన్కి దగ్గరలోకి రానిద్దాం. ఉల్లిపాయలు అలా వస్తే సరిపోయిద్ది. కొంచెం ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. మీకు ఇష్టం లేకపోతే ఇది వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇది వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. దీన్ని కూడా కొంచెం వేగనిద్దాం. ఇది లేకుండా అయినా ఇంకా ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసి టమాటాలు లేకుండా కానీ చేసుకోవచ్చు, కానీ మామయ్యకి ఇలా ఇష్టం, అందుకనే కొంచెం వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్. దీన్ని కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేగి మంచి వాసన వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో చేసుకుంటే కూర బాగా టేస్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఒక కప్పు టమాటా ముక్కలు, అవి కూడా ఉల్లిపాయ ముక్కలు అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వేసేసి కొంచెం కలిపి మూత పెడదాం. మూత పెట్టి ఉడకనిద్దాం. బంగాళదుంపలు వేసిన క్లిప్పింగ్ మిస్ అయ్యింది. కొంచెం అన్నీ ఒకే సైజుగా కొంచెం లావుగా ఉండేటట్టు దుంపలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఉప్పు సరిపడా, కొంచెం కారం వేద్దాం. వేసి చక్కగా కలుపుదాం, మొత్తం కలిసేట్టుగా కలిపేసి ఇంకా కొంచెం సేపు మూత పెడదాం. ఆ దుంపలు కొంచెం మెత్తబడిన దాకా మూత పెట్టేద్దాం. సెగ మాత్రం ఎక్కువ పెట్టకూడదు, సిమ్లోనే ఉంచుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదా మనం వేసిన ఆయిల్. ఇప్పుడు కొంచెం గ్రేవీ కోసం మీకు కావాలంటే ఎక్కువైనా పోసుకోండి, మరీ అంత ఎక్కువైతే బాగోదు. అలా పోసి ఇంకొక నిమిషం ఉడకనిద్దాం. దుంప ఇప్పటికే మెత్తబడింది, ఇంకా బాగా మెత్తబడాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొంచెం ఒక పావు స్పూను గరం మసాలా, ఈ అల్లం వెల్లుల్లి గరం మసాలా లేకుండానైనా చేసుకోవచ్చు, కానీ అది వేస్తే బాగా టేస్టీగా అనిపించింది. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూపిస్తాను ఉండండి. ఇది అంటే చాలు మెత్తగా ఉడికిపోయింది. చూడండి అలా ఉడికినాయి కదా. ఒక్క నిమిషం ఇప్పుడు గరం మసాలా వేసాక కొంచెం అట్టుంచి కొత్తిమీర చల్లుదాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేద్దాం. వేసి కొద్దిగా ఒకసారి ఇట్ట కదిలిచ్చేసి ఇంకొక సెకండ్ నుంచి దింపేద్దాం. మూత పెట్టామనుకో మళ్ళీ మనం వేసిన ఆయిల్ అంతా వచ్చింది. మీకు ఇంకా కావాలంటే గ్రేవీ కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు, కానీ నాకైతే ఎలానే బాగుంటుంది, అందుకని నేను ఎలానే చేసాను. ఒక్క నిమిషం మూత పెడదాం. ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాము. కూర ఎలా ఉందో చూద్దాం. చూడండి, సూపర్ టేస్టీ అయిన ఆలు టమోటో కూర భలే ఉంటుంది. దేనిలోకైనా కానీ సూపర్గా ఉంటుంది. ఇక చూడండి అసలు ఎంత మెత్తగా అట్టనంగానే ఎట్ట ఉడికిపోయినాయి దుంపలు. అది అలా చేసుకోండి, సూపర్ ఉంటుంది అసలు, మంచి టేస్ట్గా ఉంటుంది. అసలు ఆ బంగాళదుంప అంటేనే టేస్ట్గా ఉంటుంది, ఇది ఇంకా అదిరిపోయిద్ది.